జ్ఞాన అజ్ఞాన పీడోప ఉపశాంతయే. ఓం రస్వాకేతుగ్రహాయ నమః నమస్కరోమి. ఓం గణపతయ నమః.
గణపతిమావాహయామి, ఆవాహయామి, వాయుమావాహ బృహస్పతిమావాహయామి,
దుర్గాయ నమః. ఓం వాయువే నమః. ఊర్ధ్వ ఆకాశాయ నమః. ఓం భూమ్యే నమః.
భూమిమావాహయామి, స్థాపయామి, పూజయామి.
ఓం పూర్వే ఇంద్రాయ నమః.
ఇంద్రమావాహయామి, అగ్నిమావాహయామి, యమం ఆవాహయామి, నిరృతి జపాకుసుమసంకాశం కాశపేహం మాణితింతమోరిం సర్వపాపాగ్నం ప్రణతోస్మి దివాకరం దధిశంఖతుషారాభం క్షీరోధారణ సంభవం నమామి జలం సోమం శంభోర్ముకుటపూ.
అగ్నయాం అగ్నయ నమః. ఓం దక్షిణే యమాయ నమః. ఓం నైరుత్యా నిరుతే నమః.
దేవత యథావిధి షోడశోపచార రాజోపచార భక్తోపచార. అమ్మవారికి అందరు కూడా నమస్కారం చేసుకోండి.
రైట్.
దర్భా ఉంది సార్.
వచ్చింది దూరంకి వచ్చింది వస్తుంది.
దర్భా ఒకటి.
కొత్త కన్స్ట్రక్షన్ చేస్తాం. ఏ లేదు, పంతులతో ఇప్పిద్దాం రా. ఇట్రా, నీకేమన్నా వాయిస్ కావాలనా?
లేదు లేదు, ఇప్పుడే కాదు, అంత అయిపోయినాక.
ఇప్పిస్తాం మా పంతులతో. ఏం లేదు, ఇది పాత గుడి శిథిలావస్థలు ఉన్నది. దాన్ని అఘోర యజ్ఞం చేసి దాన్ని డిస్మెంటల్ చేస్తున్నాం.
ఆ, తీస్తున్నా.
అందరు వస్తారు. ఫోటోలు కూడా ప్రోటోకాల్ ఉంది.
ఎడపల్లి మండల కేంద్రంలో గల నయాబాది ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామానికి చెందినటువంటి శ్రీ నల్లపోచమ్మ దేవాలయము కొన్ని ఏండ్ల క్రిందటి నుంచి పూజలు అందుకుంటూ చాలా ప్రతిష్టాత్మకంగా వెలుగొందుతున్నటువంటి అమ్మవారి దేవాలయము శిథిలావస్థకు చేరుకున్న సందర్భంలో గ్రామంలో ఉన్నటువంటి గ్రామ అభివృద్ధి కమిటీ, అదేవిధంగా గ్రామస్తులందరూ కలిసి ఒక నిర్ణయం తీసుకొని ఇటు ఇటు కార్యక్రమంను నేడు తీసుకోవడం జరిగింది. కార్యక్రమంలో భాగంగా శిథిలావస్థకు చేరుకున్నటువంటి నల్లపోచమ్మ దేవాలయాన్ని శాస్త్రోక్తంగా ఈరోజు అఘోర యజ్ఞ కార్యక్రమాన్ని తీసుకుంటూ భవిష్యత్తులో నల్లపోచమ్మని నూతన గుడి నిర్మాణం దిశగా గ్రామస్తులందరూ మమేకమై ఈ కార్యక్రమానికి ఈరోజు పునాది వేయడం జరిగింది. భవిష్యత్తులో ఇక్కడ నూతన నిర్మాణం నల్లపోచమ్మ దేవాలయంని ఏర్పాటు చేస్తూ విగ్రహ ప్రతిష్టాపన చేస్తూ తదుపరి కార్యక్రమాలకు రూపకల్పన కార్యక్రమాన్ని తీసుకుంటూ గ్రామస్తులందరూ ఈ కార్యక్రమం దిశగా ఈరోజు సమావేశం గడ సమావేశం కావడం జరిగింది. భవిష్యత్తులో ఈ గుడి నిర్మాణము పునర్నిర్మాణం కొరకు గ్రామస్తులందరూ ఏకతాటిపై శాస్త్రోక్తంగా నూతన పోచమ్మ దేవాలయాన్ని, నల్లపోచమ్మ దేవాలయాన్ని నిర్మించడం జరుగుతుందని సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి పిలవగానే వచ్చినటువంటి గ్రామంలోని పెద్దలందరూ అందరికీ గ్రామ అభివృద్ధి కమిటీ, గ్రామ పెద్ద మనుషుల తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటారు.
నల్ల నల్లపోచమ్మ గుడి శిథిలావస్థలో ఉన్నదాన్ని గ్రామస్తులందరము దాని శిథిలావస్థని కనిపెట్టి గ్రామంలో ఉన్న యువకులందరి ప్రోత్సాహంతో దీన్ని గ్రామ పెద్దల దృష్టికి తీసుకొచ్చినందుకు యువకులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు దీనికి అఘోర అనేది యజ్ఞ కార్యక్రమం చేసి దీన్ని శిథిలావస్థలో ఉన్న నల్లపోచమ్మ గుడిని డిస్మెంటల్ ప్రారంభించడం జరుగుతుంది. దీనికి నిధులు అందరి ఉత్సాహంతో సేకరించి దీని విగ్రహ ప్రతిష్టాపన కోసము గుడిని కట్టి విగ్రహ ప్రతిష్టాపన కోసము ముందుకు పోదందుకు గ్రామ పెద్దలందరం నిర్ణయించుకోవడం జరిగింది. అదేవిధంగా దీనికి ఏదైతే నిధి సేకరణ కోసము గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరూ సహకరించి ఈ గుడిని అభివృద్ధి కొరకు అందరూ పాల్పడాలని గ్రామస్తులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము, విన్నవించుకుంటున్నాము. ముఖ్య విషయం ఏమంటే ఈరోజు అఘోర అనే కార్యక్రమానికి పిలవగానే మా గ్రామ పెద్దలందరూ ఇక్కడికి రావడం జరిగింది. వచ్చినందుకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇక్కడ ఏదైతున్నదో గుడికి సంబంధించిన స్థలాన్ని ఎంఆర్ఓ గారి దగ్గర సర్వే చేయించి సర్వే చేయించి గుడిని నిర్మాణం చేపట్టడం జరుగుతుంది. ఈ చేపట్టే విషయంలో ఈ పరిసర ప్రాంతాల వాళ్ళందరూ కూడా మంచి సహకరించి ఈ గుడిని దినదినాభివృద్ధి చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.